Warangal జిల్లాలో మాజీ సర్పంచ్ హత్య కలకలం రేపింది. రాయపర్తి మండలం బోర్హాన్పల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. మాజీ సర్పంచ్ దేవేందర్ను దుండగులు దారుణంగా కొట్టి చంపారు. దేవేందర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా గెలిచారు. ఎంపీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒంటరిగా ఇంట్లో ఉండగా దుండగులు హత్యకు పాల్పడ్డారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాజకీయ వ్యక్తిగత కక్షలతోనే హత్యకు పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
మాజీ సర్పంచ్ సాదుల దేవేందర్ గారిని ఎవరు హత్య చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మీద స్థానిక ఇన్స్పెక్టర్, ఎస్ఐ అందరూ కూడా సీన్ విజిట్ చేయడం జరిగింది. ప్రాపర్గా ఫారెన్సిక్ వాళ్ళని పిలిపించి ఎవిడెన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. వాళ్ళకు వాళ్ళ ఫాదర్కి అబ్బాయి చెప్పడం ఏంటంటే వాళ్ళ ఫాదర్కి మరియు తల్లికి మహేష్ మధ్యన ఆస్తి తగాదాలు, ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, అతనే చంపినాడని చెప్పేసి వాళ్ళు డౌట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మేము థరోగా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. దీంట్లో ఎవరున్నా కూడా వాళ్ళని కంపల్సరీ అరెస్ట్ చేసి జైలుకు పంపుతాము. కంపల్సరీ దీంట్లో ఈ కేసులో వాళ్ళకు శిక్ష పడేంత వరకు మేము అన్ని రకాలుగా.